తిరుమల శ్రీవారి పాదాల చెంత జరిగిన తొక్కిసలాట చాలామంది గుండెల్లో పిండేస్తూ ఉంది. చాలామంది మనసులు చలించిపోయాయి. ప్రతి ఒక్కరి మాట ఏంటి అంటే నిర్లక్ష్యం, చేతగానితనం, వైఫల్యం. ఎవరు బాధ్యత వహించాలి? మరికొందరి డిమాండ్స్, ఇప్పుడు ఎవరిని అరెస్టు చేయాలి, ఎవరిని అరెస్ట్ చేయాలి? తనకు సంబంధం లేని విషయంలో తన ప్రమేయం లేకుండానే సినిమా థియేటర్లో జరిగిన ఒక ఊపిరాడని సన్నివేశంలో ఒక మహిళ చనిపోతే దాని మీద అంత పెద్ద ఎత్తున అరెస్ట్ను సమర్థించుకుంటూ డిబేట్లు జరిపినటువంటి మీడియా ఛానళ్ళు, డిబేట్లు జరిపినటువంటి ఓ తోపనే జర్నలిస్టులు, మరి ఇప్పుడు దీని మీద ఎవరిని అరెస్ట్ చేయాలి అని చెప్పి నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. టీటీడీ చైర్మన్ అరెస్ట్ చేయాలా, ఈవోని అరెస్ట్ చేయాలా, లేకుంటే ఎండోన్మెంట్ మినిస్టర్ని అరెస్ట్ చేయాలా, లేకుంటే ఇంకా అంతకుమించి పెద్దవాళ్ళని అరెస్ట్ చేయాలా? ఎవరిని అరెస్ట్ చేయాలి? ఎవరు బాధ్యత వహించాలి? డెఫినెట్లీ ఎవరెవరు బాధ్యత వహించి తీరాల్సిందేగా. ఎవరిది ఈ పాపం, ఎవరిది ఈ వైఫల్యం, ఎవరిది ఈ చేతగానితనం? భక్తులు ఇప్పుడేం కొత్తగా రావట్లేదు, ప్రతి సంవత్సరం వస్తారుగా. పోయిన సంవత్సరం వచ్చారు కదా, ఆ పోయిన సంవత్సరం వచ్చారు కదా, కరోనా అప్పుడు ఒకసారి తప్పితే ప్రతి సంవత్సరం వచ్చారు కదా. 7-8 లక్షల మంది భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించారు కదా. ఎక్కడికక్కడ పగడ్బందీగా ఏర్పాట్లు చేశారు. ఎక్కువ మంది భక్తులు అవ్వగానే అక్కడ రోపులు అడ్డ పెట్టేసేవాళ్ళు, ఎక్కడికక్కడ ఆపేసుకుంటూ వచ్చేవాళ్ళు, ఉన్నతాధికారులు మానిటరింగ్ చేసేవాళ్ళు, ఆర్డీఓలు ఉండేవాళ్ళు, తహసీల్దార్లు ఉండేవాళ్ళు, ఎక్కడికక్కడ పగడ్బందీగా. ఇప్పుడేమైంది? సినిమా టికెట్ గేట్లు ఎత్తేసినట్లు ఎత్తేస్తారా? మానిటరింగ్ చేయరా? వ్యవస్థలు ఏమైనాయి అంటే వీళ్ళకు అనుభవం లేకనా, చేతకానితనమా, వైఫల్యమా? ఎవరి మీద నూకేస్తే కుదరదు కదా. Netizen sir directly asking a question, ఎవరిని అరెస్ట్ చేయాలి ఇప్పుడు? ఎవరు బాధ్యులు? ఎవరిని అరెస్ట్ చేయాలి? దీనికి ఎవరు బాధ్యత వహిస్తూ ఉన్నారు? ఇంత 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 దారుణమా? తిరుమల చరిత్రలో ఫస్ట్ టైం క్యూ లైన్లో టోకెన్ల కోసం వచ్చి తొక్కిసలాట జరిగి చనిపోవడం ఏంటి? అంతమంది భక్తులు వస్తారని తెలియదా? వైకుంఠ ఏకాదశి అనేది ముందే ఏమన్నా కనుక అప్పటికప్పుడు జరిగిండేదా? అప్పటికప్పుడు ఏమన్నా క్రియేట్ చేయబడిందా? అప్పటికి భక్తులు వస్తారని తెలుసు, వాళ్ళకు ముందే సమాచారం చేరవేయాలి అని తెలుసు, వచ్చే భక్తులను ఏ విధంగా కంట్రోల్ చేయాలి, ఎంతమంది వస్తారని చెప్పి అంచనా ఉంటుంది. అంతమంది భక్తులు అక్కడ వస్తే తొక్కిసలాట జరుగుతుందా తెలియదా? తెలియదా? అసలు ఒకటే ప్రశ్న, సమాధానం కావాలి. ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేయాలి? ఎవరు బాధ్యత వహించబోతున్నారు? ఎవరు అరెస్ట్ చేయాలి? ఎవరు బాధ్యత వహించబోతున్నారు? డెఫినెట్లీ సమాధానం కావాలి జనానికి. ఇదేమంత ఆషామాషి విషయం కాదు కదా.